ఏ సైజ్ వాళ్ళకి ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, షోల్డర్ నెక్ ఏ విధంగా తీసుకోవాలో చూద్దామా ఫ్రెండ్స్. వీడియోని అబ్జర్వ్ చేస్తూ నేను చెప్పేది కాస్త వినండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. మామూలుగా చిన్న సైజ్ బ్లౌజెస్ ఇరవై ఎనిమిది నుంచి ముప్పై నాలుగు వరకు ఉండే బ్లౌజెస్ని స్మాల్ సైజ్ బ్లౌజెస్ అంటారు కదా. ఈ సైజ్ బ్లౌజెస్కి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచెస్ తీసుకోవాలి. అలాగే ముప్పై ఆరు సైజు నుంచి నలభై నలభై రెండు సైజెస్ వరకు మీడియం సైజ్ బ్లౌజెస్ అంటారు. ఈ సైజెస్ బ్లౌజెస్కి ఐదున్నర ఇంచెస్ నుంచి ఐదు ముప్పావు ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఒక్కొక్కసారి మీడియం సైజ్ బ్లౌజెస్ కూడా ఆరు ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే షోల్డర్ కాస్త బ్రాడ్గా ఉంటుందన్నమాట. అలా బాడీ తీరుకు తగినట్టుగా చేంజెస్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ పెద్ద సైజ్ బ్లౌజెస్ అంటే నలభై రెండు నుంచి పైన నలభై నాలుగు కానీ నలభై ఆరు యాభై రెండు వరకు ఉంటాయన్నమాట పెద్ద సైజ్ బ్లౌజెస్. ఆ సైజ్ బ్లౌజెస్కి ఖచ్చితంగా ఆరు ఇంచెస్ నుంచి ఆరు పావు ఇంచెస్ వరకు కూడా ఫుల్ షోల్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే పెద్ద సైజ్ బ్లౌజెస్ యాభై రెండు యాభై సైజెస్ ఉన్నాయి చూసారా, అలాంటి సైజ్ బ్లౌజెస్కి ఆరున్నర ఇంచెస్ వరకు కూడా ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. అలాగే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తున్నాయి, ఎంత బాగా కట్ చేసినా చంక దగ్గర ముడతలు అస్సలు పోవట్లేదు అంటున్నారు. ఈ ఆర్మ్ హోల్ డౌన్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. బాడీ మెజర్మెంట్ కానీ ఆది బ్లౌజ్ నుంచి ఇలా ఆర్మ్ హోల్ లూజ్ తీసుకున్నప్పుడు ఇలా ఫుల్ షోల్డర్కి అలాగే ఈ చంక డౌన్కి కరెక్ట్గా మ్యాచ్ అయితేనే ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఇలా నీట్గా వస్తుంది. ఇలా ఆర్మ్ హోల్ లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా మనం చంక డౌన్ని మార్క్ చేసుకోవాలి.
నేను ఇక్కడ
ఇక్కడ కట్ చేస్తున్నాను కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజ్, కానీ ఈ బ్లౌజ్కి మనం ఐదున్నర ఇంచెస్ వరకు ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఈ క్లయింట్కి దిగుభుజాలు ప్రాబ్లం అంటే షోల్డర్ డ్రాప్ అయ్యే ప్రాబ్లం ఉంది. అలాంటప్పుడు మనం ఇలా ఫుల్ షోల్డర్ని ఐదు ఇంచెస్కే తీసుకోవాలి. చూసారా, నేను ఇక్కడ ఐదు ఇంచెస్కే తీసుకున్నాను. సపోజ్ ఈ కస్టమర్కి ఐదున్నర ఇంచెస్ ఫుల్ షోల్డర్ తీసుకున్నారు అంటే తప్పకుండా షోల్డర్ అనేది జారిపోతుంది. ఇలా వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా చిన్న చిన్న చేంజెస్ అనేది ఇవ్వాలి. ఇవి మ్యాథ్స్ క్యాలిక్యులేషన్ కాదు కదా, బాడీ మెజర్మెంట్స్ కాబట్టి వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా మనం ఇలా చేంజెస్ ఇస్తూ ఈ కస్టమర్కి దిగుభుజాల ప్రాబ్లం ఉంది కాబట్టి ఇక్కడ షోల్డర్ అనేది ఎక్కువ ఇవ్వాలి, నెక్ వెడల్పు తక్కువ ఇవ్వాలి. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి షోల్డర్ రెండు రెండు పావు ఇంచెస్ సరిపోతుంది, కానీ ఈ క్లయింట్కి దిగుభుజాల ప్రాబ్లం ఉంది కాబట్టి రెండున్నర ఇంచెస్ షోల్డర్ తీసుకున్నాను, నెక్ వెడల్పు రెండు ఇంచెస్ తీసుకున్నాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి.